Hi friends and welcome back to our channel. So గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ గతంలో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు సో ప్రభుత్వానికి సంబంధించిన వెల్ఫేర్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అండ్ ప్రభుత్వానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటిని కూడా సో వీళ్ళు గ్రూపులు తయారు చేసి సో వాట్సాప్లో, టెలిగ్రామ్లో సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళకి సంబంధించిన ప్రతి గ్రూప్ను కూడా ఇమీడియట్ గా షట్ డౌన్ చేయాల్సిందిగా సో గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ అయిన శివప్రసాద్ గారు కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారు. దీని దీనికి సంబంధించి తక్షణమే పని మొదలు పెట్టేటట్టు అప్పటికప్పటికి నోటి I mean నోటీసులు జారీ చేశారు. సో ఈ రోజు సోమవారం సాయంత్రం ఐదు గంటలకల్లా కన్ఫామ్ గా ఈ వాట్సాప్ గ్రూపులు కానీ టెలిగ్రామ్ గ్రూపులు కానీ అన్ని డిస్క్లోజ్ చేసి సో దానికి సంబంధించిన అప్డేట్ తనకు తెలియజేయవలసిందిగా సో వాళ్ళ యొక్క డాష్ బోర్డు మీదకి ప్రతి ఒక్క చోట కూడా ఈ గ్రూపులన్నీ డిస్మిస్ చేయాలని చెప్పేసి అయితే శివప్రసాద్ గారు ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించి యంత్రాంగం కూడా చాలా ఫాస్ట్ గా అయితే వర్క్ అవుతుంది. అండ్ గతంలో ఈ వాలంటీర్లకు సంబంధించి సో ఏదైతే ఎలక్షన్ కూడా అమల్లో ఉందో మార్చి పదహారు నుంచి సో వాళ్ళ ఫోన్లు కానీ ట్యాబ్లు కానీ స్కానర్లు కానీ ఇలా ప్రతిదీ తీసుకున్నారు. సో అప్పటికి నుంచి ఇప్పటికి కూడా వాళ్ళకి అవి ఏమీ అందజేయలేదు. అండ్ ఈ సిస్టమ్ గురించి కూడా సో కనీసం అప్డేట్ లేదు. అండ్ చాలా మందికి శాలరీస్ పడతాయి అన్నారు. సో కొన్ని చోట్ల అయితే శాలరీస్ పడ్డ తాహలు కూడా ఆడ కనబడట్లేదు. So Nellore side so salaries పడ్డాయి అని చెప్పేసి కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో దీని గురించి ఇంకా సందిగ్ధత నెలకొనే ఉంది. సో కమింగ్ డేస్ లో దీని మీద ఏమైనా స్పష్టత ఇస్తారా లేదా అన్నది మరి ఇంకోసారి వెయిట్ చేసి చూడాలి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you thank you so much.